ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మన దగ్గర ప్రజెంట్ అయితే ఇరవై ఐదు గేదెలు అయితే సేల్స్కి అయితే ఉన్నాయండి. మన దగ్గర అమ్మకానికి అయితే ఉన్నాయండి. ఈనేసిన గేదెలు అయితే పదిహేను గేదెలు ఉన్నాయండి. ఈనడానికి రెడీగా అయితే పది గేదెలు ఉన్నాయండి. అలాగే ఈనేసిన గేదెలు కావాలి అనుకున్నవారు మూడు పూట్ల మూడు పూట్ల ఉండి పాలు చూసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అలాగే ఈనేసిన గేదెకి పదిహేను రోజులు గ్యారెంటీ ఇస్తామండి. మనం అన్న పాలు అవ్వకపోయినట్లయితే గేదెను మార్చి గేదెని ఇవ్వడం జరుగుతుందండి. అలాగే చీవిడి గేదెలు తీసుకెళ్లే వారికి రొమ్ము విషయంలో కానీ బొడ్ల విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా రిప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే వీటి రేట్ల విషయానికి వస్తే తొంభై వేల నుండి లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు వరకు ఉంటుందండి. మీరు ఎంచుకున్న గేదెని బట్టి రేట్ అనేది ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీరు రాజమండ్రి వరకు వచ్చిన ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. నెంబర్ వన్ ముర్రా జాతి గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. అలాగే కొత్తగా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేసేవారు ఎవరైనా ఉంటే తెలుసున్న రైతులను తీసుకొచ్చుకొని మీరైతే గేదెని సెలక్షన్ చేసి తీసుకువెళ్ళొచ్చండి. ఒకవేళ కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసేవారికి అవగాహన లేకపోవడంతో తెలుసున్న రైతును కానీ లేక పక్క విలేజ్ డైరీ ఫామ్ రన్ చేసే రైతును కానీ తీసుకువచ్చుకుని మీరైతే గేదెలను సెలక్షన్ చేసి తీసుకెళ్ళొచ్చండి. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఏ వన్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. మా దగ్గర ఎవరికైనా కావాలి అనుకున్నవారు టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి రావచ్చండి. ఒకవేళ మీరు వీడియో కాల్ చేసి గేదెలు ఏమేమి ఉన్నాయో చూద్దాం అనుకున్నా కూడా మేము వీడియో కాల్లో చూపిస్తామండి. ఈ రోజు ఉన్న గేదెల్ని మన దగ్గర ప్రజెంట్ ఉన్న గేదెల్ని చూపించడం జరుగుతుందండి. అలాగే మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా ఫోన్ నెంబర్ చెప్తున్నాను చూడండి, టైటిల్లో ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. Double seven three zero nine one five double zero eight అండి. ఈ నెంబర్కి ఎప్పుడు ఫోన్ చేసినా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా దగ్గర గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. మీరు ఎనీ టైం ఎప్పుడైనా సరే రైతులు ఎవరైనా రైతులు ఎవరైనా వచ్చేవారు ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి రావచ్చండి. యూట్యూబ్లో కూడా మా డైరీ ఫామ్ వీడియోస్ ఉంటాయండి, నాని డైరీ ఫామ్ అని వీడియోస్ ఉంటాయండి యూట్యూబ్లో. ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే యూట్యూబ్లోకి వెళ్ళి నాని డైరీ ఫార్మ్ అని కొడితే యూట్యూబ్లో మా డైరీ ఫామ్ నేమ్ కొడితే మీకు వీడియోలు అయితే వస్తాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, గేదెలు కావాలనుకుంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. Okay, thank you so much.